Hi friends, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు vlog వచ్చేసి సండే రోజు vlog అండి. ఈరోజు మేము ఐదుగురు స్వామిలకి భిక్ష అయితే పెట్టుకుంటున్నాము. నేను రోజు ఉదయము సాయంత్రం కూడా కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి పూజ చేసుకుంటున్నానండి. అలాగే యథావిధిగా నేను ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని తర్వాత గడప దగ్గర తులసమ్మ దగ్గర సూర్య నమస్కారం కూడా చేసేసుకున్నాను. ఈ పూజ పూర్తయి నాకు నేను టిఫిన్ చేసి పిల్లలకి చక్కగా తలస్నానం చేసి రెడీ చేసేటప్పటికే నాకు టెన్ థర్టీ అలా అయిపోయిందన్నమాట. ఇంకా కరెక్ట్గా టెన్ థర్టీకి వంట అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా నేను కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ గ్లాస్ చూపించాను కదా, ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల కందిపప్పు అయితే తీసుకుని నానబెట్టుకున్నానండి. పప్పు మామిడికాయ చేద్దామని చెప్పేసి. ఇంకా అలాగే వంకాయ కర్రీ కోసం ఇంకోండి అమ్మ అయితే అమ్మ నాన్న వచ్చారన్నమాట. ఇలా బిక్స్ పెట్టుకుంటున్నాను రమ్మని చెప్తేని వంకాయలు అయితే కేజీ తీసుకున్నానండి. కట్ చేసేసి ఇలా వాటర్లో వేసిందమ్మ. ఇంకా నేను చిన్న టమాటాలు నాలుగు టమాటాలు మిక్సీ పట్టుకున్నాను. ఈ పొడి వచ్చేసి పల్లీలు, నువ్వులు, అలాగే జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు అన్నమాట. అవి లైట్గా ఫ్రై చేసేసుకుని అన్నీ చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. పల్లీలు మొత్తం ఫస్ట్ ఫ్రై చేసుకుని తొక్క తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఓకే, ఇంకా వంకాయలు అయితే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. నేను మొత్తం అన్నీ క్లియర్గా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఇంకా ఒక పక్క వంకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకొక పక్క పప్పు అయితే నానిపోయిందండి. పప్పు కొంచెం ముందే నానబెట్టుకున్నానండి. ఓకే, పప్పు శుభ్రంగా కడిగేసుకుని మామిడికాయ ముక్కలు అలాగే ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుని మూత పెట్టేసుకున్నానండి. కుక్కర్ పెట్టేసుకున్నాను. వేరే స్టవ్ మీద వంకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు తీసేసుకుని నేను ముందే మసాలాలు చూపించాను కదా, ఆ మసాలాలు ఇంకా అలాగే పచ్చిమిర్చి వేసుకుని ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని తర్వాత కారం కూడా వేసుకున్నానండి. తర్వాత వంకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వాటర్ వేసేసుకుని ఇంకోండి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా వంకాయ కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు నేను జీడిపప్పు నానబెట్టాను కానీ వేయటం మర్చిపోయానండి. ఇంకా అప్పుడు లాస్ట్లో వేసాను అనమాట. నానబెట్టిన జీడిపప్పును వేసుకున్నాను. వంకాయ అయితే ఇంకా అదే గుత్తి వంకాయ ఇంకా జీడిపప్పు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకొక పక్క పప్పును అయితే మూడు విజిల్స్ వేయించేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా టమాటా చారు అయితే పెట్టాను అనమాట. ఇంకా స్వామిలకి ఇలా భిక్ష పెట్టుకున్నప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా రుచి చూడకూడదు అనమాట. ఏమీ టేస్ట్ చేయకూడదు. అలాగే ఉల్లిపాయ కానీ అల్లం కానీ వెల్లుల్లి కానీ అలాగే ఇంకా బంగాళదుంప కానీ క్యారెట్ కానీ వేయకూడదు అన్నమాట. చాలామంది క్యారెట్ బంగాళదుంప వేస్తారంట కానీ మా సైడ్ అయితే వేయరండి. ఇంకా తర్వాత టమాటా చారుకి ఇంకా తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా వెజ్ బిర్యానీ వేద్దామని చెప్పేసి ఇంకొన్ని అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. పులిహోర చేద్దాం అనుకున్నాను, ఇంకా వెజ్ బిర్యానీ అయితే బాగుంటుంది కదా అని చెప్పి చేస్తున్నాను అనమాట.
ఇంకా మిల్లి మేకర్ అయితే వేడి నీళ్ళలో వేసుకుని గట్టిగా పిండేసుకున్నానండి. అంటే వెజ్ బిర్యానీ అంటే ఓన్లీ అన్ని ఉల్లిపాయ అవి ఏమి వేయకుండా, అల్లం వెల్లుల్లి కూడా వేయకుండా నార్మల్గా మసాలాలు తక్కువ వేసుకుని ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి, చాలా టైం అయిపోయింది. ఇంకా స్వామిలకి భిక్ష తొందరగా పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా తర్వాత వీడియో ఏమీ తీయలేదండి. వంటలు చేసిన తర్వాత వంటలన్నీ చేసేసుకున్నాను. ఇంకా స్వామీలు వస్తారు కదా అని ఇంక ఇంకోండి ఇక్కడ ప్లేస్ ఉండాలి కదా భిక్ష చేయడానికి స్వామీలు, అందుకని చెప్పేసి అక్కడ ఉన్నవన్నీ తీసేసి క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఇంకోండి బయట అయితే స్వామీలు కాళ్ళు కడుక్కోవడానికి ఇలా ఒక గిన్నెలోకి వాటర్ వేసుకుని పువ్వులు అయితే వేసానండి. ఊర్లో అనుకోండి ఇత్తడి పళ్ళెం పెట్టి శుభ్రంగా కాళ్ళు అయితే కడుగుతాము, కానీ పళ్ళెం అయితే ఊర్లోనే ఉంచేసుకున్నాను అనమాట. ఇక్కడ పళ్ళాలు ఏమీ లేవు, అందుకని అలా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకోండి స్వామిలు భిక్షకు వస్తారు కదా, అరిటాకులు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. నేను ఏమేమి చేశానో చూపిస్తున్నాను. స్వీట్ చేయాలి కాబట్టి పాయసం అయితే చేశానండి. ఇంకోండి వెజ్ బిర్యానీ అన్నాను కదా, ఇంకోండి వెజ్ బిర్యానీ అయితే చేశాను. అలాగే పెరుగు కూడా తెప్పించానండి. ఇంకోండి పెరుగు, ఇంకా కొబ్బరి పచ్చడి చేశానండి, ఎర్ర కొబ్బరి పచ్చడి చేశాను. ఇంకా అలాగే టమాటా చారు ముందే చూపించాను కదా. ఇంకోండి పప్పు మామిడికాయ, అలాగే గుత్తి వంకాయ జీడిపప్పు కర్రీ చేశాను. ఇంకా రైస్ పెట్టేశానండి. అలాగే అమ్మ అయితే వచ్చేటప్పుడు గారెల పిండి తీసుకొచ్చింది, ఇంకా గారెలు అయితే వేస్తుందన్నమాట అమ్మ అయితేనే. ఇంకా స్వామీలు వస్తున్నారని చెప్పేసి ఇంకా బయటకు వచ్చానమాట. ఇంకా స్వామీలు కాళ్ళు కడుక్కుంటారు కదా, వీడియో తీద్దామని చెప్పి బయటకు వచ్చాను. ఇంకోండి స్వామీలు అయితే కాళ్ళు కడుక్కుంటున్నారు. ఇంకా మా ఊర్లో అయితేనండి ఇత్తడి పళ్ళెంలో ప్రతి స్వామికి కాళ్ళు అయితే కడుగుతారనమాట. ఇంకా నా దగ్గర ఇత్తడి పళ్ళెం లేదు కదా అంటే ఇంకా స్వామియే చెప్పారు ఇలా పెట్టండి అని చెప్పేసి అంటే ఇంకా ఇలా పెట్టానమాట. వాటర్ పెట్టి ఇంకా పువ్వులు అయితే పెట్టాను. ఇంకా నేను లోపలికి వెళ్ళానండి, వీడియో తీయమని చెప్పేసి గౌతమ్కి అయితే చెప్పాను. గౌతమ్ చూసారు కదా వీడియో అంత కరెక్ట్గా తీయట్లేదు, ఇది వరకు అయితే చాలా బాగా తీసేవాడండి గౌతమ్ వీడియోని. ఇంకా ఇప్పుడైతే ఈ వీడియోలో ఏ వీడియో తీయమన్నా కానీ సరిగ్గా తీయలేదండి, చాలా మట్టికి అలా నిలువుగా పెట్టేసి అడ్డంగా పెట్టేసి అలా చేసేసాడు. స్వామికి మనం ఏమేమి వంటలు చేసామో అవన్నీ పెట్టాలన్నమాట అరిటాకులోని. ఇంకోండి ఇక్కడ ఏమీ మిస్ అవ్వకుండా ఏమేమి వంటలు చేసామో అన్నీ ఇంకెక్కడైతే పెట్టేశానండి. ఇంకా తర్వాత వచ్చేసి నన్ను అయితే ఇక్కడ పూజ చేసుకోమన్నారండి మళ్ళీ, నేనైతే పూజ చేసుకున్నాను. ఇక్కడ నుంచి నేను రియల్ వాయిస్ ఉంచుతున్నాను చూడండి.
శాస్త్రవే రాజవే లోకమాత దేవియే అయ్యప్ప స్వామియే మహాగణపతియే స్వామియే అయ్యప్ప స్వామియే ఆనందమూర్తియే శ్రీవాసియే నివాసియే పట్టణవాసియే వాసియే ధర్మశాస్త్రవే నాథనే వీరునే మణికంఠనే వాసినే రాజ్కుమారునే తోలనే సుతనే గండాదయమే యుగావర్ధనే బ్రహ్మసారియే మంగళదాయకనే బంగారప్పనే.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం స్వామికే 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 ఓం శ్రీ స్వామియే.
స్వామికి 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 బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం.
ఓం శ్రీ హరి తీసుకున్నాను.
ఓం శ్రీ హరి తీసుకోండి.
స్వామియే అన్నదాన ప్రభువే, అన్న సుఖీ భవ సుఖీ భవ.
చూసుకోవాలంటే
ఒకసారి చూపి.
అటు కాదు, ఇలా ఆకలి మీద.
రన్నింగ్ అమ్మలు తీసుకోవచ్చు, తీసుకున్నాక
కింద పెట్టి.
ఓం శ్రీ స్వామియే,
అక్కడి నుంచి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే, స్వామి పాదం కన్యస్వామి పాదం స్వామి పాదం కన్యస్వామి పాదం స్వామి పాదం కన్యస్వామి పాదం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం కన్యస్వామి పాదం కన్యస్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, గత స్వామి పాదం, స్వామి పాదం,
శరణమయ్యప్ప. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం శరణం, పాదం, స్వామి పాదం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం, అయ్యప్ప పాదం, స్వామి శరణం, ఓం శ్రీ స్వామి.
గారు పాదం, అయ్యప్ప పాదం, మణికంఠ పాదం, అయ్యప్ప పాదం, కన్యస్వామి పాదం, అయ్యప్ప పాదం, కత్తి స్వామి పాదం, అయ్యప్ప పాదం, గంట స్వామి పాదం, అయ్యప్ప పాదం, పెద్ద స్వామి పాదం, అయ్యప్ప అయ్యప్ప పాదం, బంగారు పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, మణికంఠ పాదం, అయ్యప్ప పాదం, కన్యస్వామి పాదం, అయ్యప్ప పాదం, పెద్ద స్వామి పాదం, అయ్యప్ప పాదం, కత్తి స్వామి పాదం, అయ్యప్ప పాదం.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
చూసారు కదండి స్వామిలకి మేము భిక్ష ఎలా పెట్టుకున్నాము అనేది. ఇంకా స్వామిలు అయితే వెళ్ళిపోతున్నారన్నమాట. ఇప్పుడు ఇంకా మా స్వామికి అయితే భిక్ష పెట్టాలి. ఇంకా గురుస్వామి ఏం చెప్పారంటే, స్వామికి పెట్టి ఇంకా నువ్వు కూడా పక్కన కూర్చుని తినమ్మా, స్వామి నువ్వు కలిసి తినండి అని చెప్పేసి అయితే చెప్పారండి. ఇంకా స్వామికి పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇంకా స్వామికి ఒక మొత్తం అరిటాకులో పెట్టి అన్నీ వడ్డించాం కదా, ఇంకా అదే తీసుకుని నేనైతే తింటున్నానండి. ఇంకా ఇంకా ఈ సైడ్ అయితే ఆ నాన్న అమ్మ కలిసి అయితే తింటున్నారు. అంశు తల్లి ఇంకా గౌతమ్ అయితే మాకు వడ్డించారన్నమాట. ఇంకా తర్వాత మా స్వామికి కూడా నేనైతే ఇంకొండి తాంబూలం ఇచ్చేసాను. తర్వాత అమ్మ నాన్న కూడా తాంబూలం ఇచ్చారు, కానీ ఆ వీడియో తీయటం మర్చిపోయాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్.